పరిసమాప్త్యర్థం
శ్రీ మహాగణాధిపతి దేవతా పూజారాధనం కరిష్యే.
మీరు నీళ్లు వేయండి. ఆ అక్షతల్లో మగవాళ్ళ చేతిలో నీళ్లు వేయండి. ఆ అక్షతలు నీళ్లు గణపతి స్వామి వారి దగ్గర విడిచిపెట్టండి. పువ్వుతో వేయాలి, పుష్పంతో వేయాలి. పుష్పంతో ఎవరు చెంబు ఎత్తి నీళ్లు వేయకూడదు.
ఆ మౌత్ సౌండ్ పెట్టండి.
పుష్పంతో కానీ ఉద్ధరణతో కానీ వేయాలి. కరిష్యే కలశారాధనం కరిష్యే.
కారయిష్యే.
ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠ రుద్ర.
మీ దగ్గర ఉండేటటువంటి కలసలో కలశారాధనకు తెచ్చుకున్నటువంటి కలసలో చెంబులో గంధం, పువ్వు, అక్షతలు వేసి ముందు స్త్రీమాతలు చేయి ఉంచండి, తర్వాత మగవాళ్ళు చేయి ఉంచాలి. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత
మూలే తత్ర స్థితా బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతా.
కుక్షౌ సాగర సప్తద్వీపా వసుంధరా.
ఋగ్వేదో యజుర్వేదో సామవేదోహ ధర్మణః.
అంగై చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితా.
ఓం మహాకలశేశ్వరావిధి పవిత్రే పరిషిచ్చరే.
యజ్ఞేషు వర్ధతే.
ఆపో వాయురికం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాపాప సవాపోన్నమాపో అమృతమాప సంప్రాణాపో విరాణాప స్వరాణాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా రాపో భూర్భువస్వరాపో. ఓం
గంగే చ యమునే చైవ
గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
శ్రీ మహాగణాధిపతి దేవతా పూజార్థం
కలశోదకేన
పుష్పంతో నీళ్లు తీసి వినాయకుడి మీద, మీ మీద, పూజా ద్రవ్యాలంటి మీద చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా.
యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
పుష్పం గృహీత్వా ధ్యానం.
ఇప్పుడు ఒక పుష్పం పట్టుకొని గణపతి స్వామి వారిని తలుచుకొని నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి.
ఓం శ్రీ
అలాగా ఒక పుష్పం ఆ స్వామివారి మీద ఉంచి చేయి ఉంచండి. ఓం అసునీరే పునరస్మాసు యజ్ఞ పునఃప్రాణమిహనో ఆదేహి భోగం.
స్వస్తి.
వై ప్రాణామృతమాపః ప్రాణానేవ యరాస్థానముపక్వయతే.
భవ వరద భవ శుభకో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ప్రాణ ప్రతిష్ఠ స్థాపన ముహూర్త ముహూర్త అస్తు.
మరలా రెండు అక్షతలు వేయండి. ధ్రువం దే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి.
ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పువ్వు పట్టుకొని దండం పెట్టండి. ఓం బీజాపూరకరేక్షుకార్ ముగురుజా చక్రాబ్జపాసోద్బలా.
వల్లభయా
సపద్మకరయా శ్లిష్టో జ్వలద్భూషయా.
విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థదః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహా. అలాగా మీ దగ్గర ఉండేటటువంటి పువ్వులు ఓం గం గణపతయే నమః అందరూ చెప్పాలి. ఓం గం గణపతయే నమః
గం గణపతయే
నమః.
ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ చక్కగా స్వామివారి మీద ఒక్కొక్క పుష్పాన్ని పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆవాహయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సమహాసనార్థం పుష్పాన్ సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
పుష్పంతో నీళ్లు వేయండి మగవాళ్ళు. పుష్పంతో నీళ్లు స్వామివారి మీద చిలకరించండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ఆచమనీయో సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం ఆపోహిష్టామయో భవస్థానవూర్జే తదాతన యస్య
మహేరణాయ చక్షసే
భాజేతే హనః.
ఉషరేరవ మాతరః.
తస్మారంగమామో యస్య క్షయాయ జన్మనః.
ఆపో జనయదాచనః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
శుద్ధోదకస్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అలాగ మరలా ఒక పువ్వు పట్టుకో నమస్కారం చేయండి.
ఓం అభివస్త్రాసవసనాన్యర్షాభిధేన సుదుఘా పూయమానా.
చంద్రో భర్తవేనో హిరణ్యాభయస్వాన్ రతినో దేవసోమ.
ఓం
శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రైక్వార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి.
ఆ పుష్పం వేసేసి మరలా ఒక పువ్వు పట్టుకోండి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్.
ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేదార్థం అక్షతాన్ సమర్పయామి.
సమర్పయామి.
మరలా ఆ పుష్పం వేసేసి మీ దగ్గర ఉండేటటువంటి గంధం గణపతి స్వామి వారికి వేయండి.
ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకరేశని.
ఈశ్వరే సర్వభూతానాం దామయోపహ్వయే శ్రియం.
ఓం శ్రీ మహాగణాధిపతనే నమః. దివ్య శ్రీ పరిమళ చందనం సమర్పయామి.
చందనస్యోపరి అలంకరణార్థం ఆభరణార్థం పుష్పం మరలా పువ్వు పట్టుకోండి.
ఓం ఆజనే పరాయనే దూర్వారోహంత పుష్పని.
హరణాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గంధస్యోపరి అలంకరణార్థం దూర్వాక్షతాన్ సమర్పయామి.
మీ దగ్గర గరిక పూసలు ఉంటే గరిక పూసలు పూజ చేయండి, లేదంటే పుష్పాలే 16 మార్లు పూజ చేయండి. ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం ఫాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజయాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
గురవే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర దూర్వాంకురాన్ సమర్పయామి.
ఇప్పుడు వెలిగించినటువంటి అగరవత్తి ఉంటే ఆ అగరవత్తి ధూపమే స్వామివారి చూపించండి, లేదంటే ఒక అగరవత్తి వెలిగించండి. ఓం వనస్పతి అర్భవేర్దివేర్నానా గంధేసు సంయరం.
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
శ్రీ మహాగణాధిపతయ నమః. ధూపమాగ్రాపయామి.
ఓం
సంవ్యక్తం యోజనం ప్రియం
యోచనం ప్రియం.
దీపం మీద రెండు అక్షతలు వేసి నమస్కారం చేయండి.
ఓం సాచ్యో త్రివర్తి సంయుక్త వన్యరాయోచితం ప్రియం.
గృహాణమంగళం త్రైలోక్యం దిపరామః
గృహాణమంగళం దీపం త్రైలోక్యం దివిరావహ
భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే.
త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యైర్జ్యోతిర్నమోస్తుతే.
త్రాహిమాన్నరకార్ఘోరా దివ్యర్జ్యోతిర్నమోస్తుతే.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం.
ఇప్పుడు మీ దగ్గర ఉండేటటువంటి అరటిపండు, ఒక అరటిపండు తక్కువలిచ్చి గణపతి స్వామి వారి దగ్గర పెట్టండి. దాని మీద పుష్పంతో నీళ్లు చల్లండి. ఓం భూర్భువ స్వః
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
సత్యంతవర్తేన
సత్యం వ్రతేన పరిషించయామి.
శ్రీ మహాగణాధిపతయ నమః.
పరిషించామి.
సజ్జష్కాల కదలీఫలోపహార నివేదనాన్ని సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ.
ఓం వ్యానాయ
ఓం యానాయ
ఓం
స్వాహ.
స్వాహ.
ఉదానాయ స్వాహ.
ఓం సమానాయ
సమానాయ
ఓం
స్వాహ.
స్వాహ.
బ్రహ్మణే స్వాహ.
మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి.
మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి.
అమృతాభిరానమసీత్యుత్తరాభూషణం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి, గండూషం పాదో ప్రక్షాళయామి.
హస్తో ప్రక్షాళయామి.
అందరూ మరలా పువ్వుతో నీళ్లు విడిచిపెట్టి అక్కడ పెట్టినటువంటి తాంబూలం మీద రెండు అక్షతలు వేయండి. పూగే బలైశ కర్పూరేర్నాగ వళిదలైర్యతం.
ముక్తాచన సమాయుక్తం తాంబూలం
ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత.
శ్రీ మహాగణాధిపతయ నమః.
ప్రతిగృహ్యతాం.
తాంబూలాన్ సమర్పయామి.
తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మీ దగ్గర ప్రమిదిగానుంటే, మరొక ఎక్స్ట్రా ప్రమిదిగానుంటే అందులో హారతి బిళ్ళ వేసి వెలిగించండి. లేనటువంటి వాళ్ళు ఇబ్బంది పడకండి. కిందన క్లాత్ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ప్రధానంగా వెలిగిస్తున్నారు కాబట్టి నమస్కారం చేయండి. భజంత్రీలు వాయించండి. అయ్యా భజంత్రీలు. ఓం వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే
ఆదిత్యవర్ణం తమసస్సువారే సర్వాణి రూపాణి విదత్య ధీరః నామాని కృత్వా భవరన్ యదాస్తే.
విజత్యధీరః నామాని కృత్వా భూతం యదాస్తే.
సమ్రాజం చ విరాజం చాపి శ్రీర్యాచనో గృహే.
లక్ష్మీరాష్ట్రస్య యాముఖే తయా వాసకో సృజామసి.
శ్రీ మహాగణాధిపతయ నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అందరూ మరలా నీళ్ళు చుక్క వేసి హారతి నమస్కారం చేయండి. సందరహ శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
జై బలో గణేష్ మహారాజ్ కీ.
భ్రువంతు.
హర నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ.
జై హర హర మహాదేవ.
అందరూ కింద నుండి వాళ్ళు కూడా అందరూ కూడా గట్టిగా చెప్పాలి. జై బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
రెండు పువ్వులు పట్టుకొని నమస్కారం చేయండి. ఓం సుముఖశ్చాక దంతశ్చాకపిలో గజకర్ణికః
లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః
లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః
ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన
వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః
వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః.
షోడశైతాని నామాని అప్పుడే శృణుయాదపి
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఓం నమో వ్రాతపతయే నమో
ఏకదంతాయ విద్మహే ధీమహి తన్నో ప్రచోదయాత్.
శ్రీ మహాగణాధిపతయ నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అలా వేసేయండి.
ప్రదక్షిణపూర్వక నమస్కారాన్ సాష్టాంగపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
అలాగా పుష్పాలు వేసి అందరూ కూడా దోశలు పట్టి చెప్పండి. అమ్మ అందరూ చెప్పచ్చు, కింద ఉన్న వాళ్ళు కూడా అందరూ చెప్పండి. ఆయుర్దేహి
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 యశోదేహి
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 శ్రియం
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 సౌఖ్యం చ
సౌఖ్యం చ
సౌఖ్యం చ
దేహి మే
దేహి మే
దేహి మే
పుత్రాన్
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 పౌత్రాన్
పౌత్రాన్
పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ
ప్రపౌత్రాంశ్చ దేహి మే
ప్రపౌత్రాంశ్చ దేహి మే
దేహి మే గణనాయక
గణనాయక వక్రతుండ
గణనాయక వక్రతుండ
వక్రతుండ మహాకాయ
మహాకాయ కోటి సూర్య
మహాకాయ కోటి సూర్య
కోటి సూర్య సమప్రభ
సమప్రభ నిర్విఘ్నం
సమప్రభ నిర్విఘ్నం
నిర్విఘ్నం కురు మే
కురు మే దేవ
కురు మే దేవ
దేవ సర్వకార్యేషు
సర్వకార్యేషు సర్వదా.
సర్వకార్యేషు సర్వదా.
సర్వదా.
శ్రీ మహాగణాధిపతయ నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అమ్మా మగవాళ్ళు అక్షతలు పట్టుకోండి. అమ్మా మీరు నీళ్లు వేయండి.
హలో.
ఓం
ధ్యానావాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి దేవతా సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
భోజన భగవత సర్వదేవాత్మకా శ్రీ శ్రీ మహాగణాధిపతి దేవతా పాదారవిందార్పణమస్తు.
హలో.
హలో. ఆ గణపతి స్వామి వారి దగ్గర పూజ చేసినటువంటి గరిక పూస మగవాళ్ళు తల మీద వేసుకోండి. పుష్పం తీసి మీ ధర్మపత్నికి ఇవ్వండి, తలలో పెట్టుకుంటారు. ఇద్దరూ అక్షతలు వేసుకోండి. సహస్ర పరమాదేవి శరమూలాశ్రాంగురా
సర్వహర్తమయ పాపం దూర్వా
సర్వగో హర్తమే పాపం దూర్వాదు స్వప్రణాశని
శ్రీ మహాగణాధిపతయ నమః.
విశ్వప్రణాశిని
ప్రసాదం శిరసా గృహ్ణామి. అందరూ లెంపలు వేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప.
యత్పూజనం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
యత్పూజనమయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
శ్రీ మహాగణాధిపతయ నమః. ప్రసారం శిరసా గృహ్ణామి. ఒక్కమారు గణపతి స్వామి వారిని కలపండి. ఒక్కమారు భజంత్రీలు వాయించండి. ఓం యజ్ఞేన యజ్ఞమయుదంతు దేవాదాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్న.
తేహనాగం మహిమాన చరంతేంద్ర పూర్వే సాధ్యా సంతి దేవా.
తేహనాగం మహిమానస చందేత్ర పూర్వే సాధ్యా సంతి దేవా.
శ్రీ మహాగణాధిపతయ నమః. యథాస్థానముద్వాసయామి.
ఫలార్థే పునరాగమనాయ చ దేవదేవ
శోభనార్థే పునరాగమనాయ.
దేవదేవ నిత్యానంద భోగోస్తు.
నిత్యానంద భోగోస్తు.
అలా వదిలేయండి. అందరూ నమస్కారం చేయండి. ఇప్పుడు స్వస్తి పుణ్యాహవాచనం అనేటటువంటిది ఇక్కడ ఋత్విజోత్తములు చేస్తారు. అందరూ నమస్కారం చేస్తే ఆ తీర్థాన్ని మళ్ళీ అందరి మీద మార్జన చేస్తారు. ఇంతవరకు గణపతి పూజ కార్యక్రమం జరిగింది. ఈ స్వస్తి పుణ్యాహవచనము ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరగడం కోసం ఇక్కడ తెచ్చినటువంటి ద్రవ్యములు కానీ, మన యొక్క దేహం కానీ, మన యొక్క ఆత్మ కానీ శుద్ధి జరగాలి అంటే ఈ పుణ్యాహవచనం చతుర్వేదాలలో ఉండేటటువంటి మంత్రములన్నీ కూడా మంత్రించి ఆ మూడు కలసల్లో ఉండేటటువంటి జలాన్ని సమ్మేళనం చేసేటటువంటి ప్రక్రియ పుణ్యాహవచనము. ఈ పుణ్యాహవచనం జరిగినంతసేపు కూడా అందరూ కూడా ఓం నమో నారాయణాయ, అందరూ కూడా ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణు స్వరూపానాం బ్రాహ్మణానాం సుఖాసనాని సర్వేర్దేవేక్షణ క్రియతాం
సర్వత్రేమ్యాసరాణి తదో ప్రాపణంతు భావంతః పుణ్యాహం దీర్ఘమాయురస్తు సౌమనస్యమస్తు అచ్చర ప్రాచర అచ్చందపుత్రకౌతపర్ణ దృష్టమచ్చర గంధద్వారాంతరాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీ
ప్రాప్నువామ శివనాపసందు అక్షరంజారిష్టంజాస్తు ప్రియమేరాసోర్చర అర్చర ప్రార్చర ఈశ్వరేకం సర్వభూతానాం దామయో భగవయ శ్రేయో ఆయనేరే పరాయణే దూర్వారోహంత పుష్పణే
గంధాః పాందు ధ్రువాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే సౌమంగళ్యం చాస్తు శ్రేయసమస్తు యత్వా సర్వవేద యజ్ఞక్రియాకరణ కర్మారంభా శుభా శోభనా ప్రవర్తంతే
అక్షరా పాందు తాంబూలాని పాందు ప్రజాపరిప్రీతాకం శాంతిరస్తు తమహమోంకారమారిం కృత్వా భవద్భిరనుజ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాచయిష్యే
పుణ్యం పుణ్య
వాచ్యదా భద్రం
భద్రం కర్ణేభిః శృణుయామ దేవా
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా
పశ్యేమాక్షభిర్యజత్రా
స్థిరైరంగైస్తుష్టువాగంసస్తనూభిः
తుష్టవాగోసస్తనోభిः
ద్రవిణోదా ద్రవణసస్తురస్య
ద్రవిణోరాసనరస్య ప్రియం సదో
ద్రవిణోదా వీరవదేమిషం నో
ద్రవణోదావీరవదేవశన్నः ద్రవణోదారాసదే
ద్రవిణోరారాసదే దీర్ఘమాయుః
సవిదా పశ్చాదా సవిదా పురస్తా సవిదా ధరాదా సవిదా ధరాతాదు
దీర్ఘమాయుః సవితానసోత సర్వదాదో సవదానో రాసదాన్ దీర్ఘమాయుః
సవిరారసూర సర్వరారు సవరారో రాసరాన్ దీర్ఘమాయుః యమానోహ్నాం కేతురుషామేత్యగ్రే
నవో నవో భవతి జాయమానోహ్నాం గేదృశామేత్యగ్రే
భాగం దేవేభ్యవదధాత్యాజన్పచంద్రమాస్తరత దీర్ఘమాయుః.
ఆపవందంతు జీవసే
ఆపవందంతు జీవసే
వాల్యూమ్ పెంచండి, వాల్యూమ్.
దీర్ఘాయద్వాయ వర్చసే యస్మాకీర్ణో మన్యమానో మర్త్యమర్త్యో జోహవేమి జాతవేదో యశో
దీర్ఘాయుత్వాయ వర్చసే యస్మాహిరుదాకీర్ణో మన్యమానో మర్త్యమర్త్యో జోహవేమి
అలా ఉండాలి సౌండ్, ఇంకొంచెం పెంచండి.
అస్మాసు దేహి ప్రజావిరగ్నేమృతత్వమస్య
అస్మై ద్వకం సుకృతే జాతవేద లోకమగ్నే గృణమస్య నో
ఆ మైక్ కూడా.
అస్మాకం సముద్రణం వీరవంతం గోమందగవరయం నసరే స్వస్తి.
అశ్వనకం సముద్రణం వీరవంతకో వందకవరేమ సరే స్వస్తి.
సంత్వాశించామి దిశా ప్రజామాయుర్ధనం చ
దక్షిణకలసమారాయ ప్రాకలశే కించిత్ కించిదురకం నినయతి దీర్ఘమాయురస్తు
దక్షిణకలసమాదాయ ప్రాకలచేర్కించతి
దీర్ఘమాయురస్తు
మన
మనస్సమాధియత
సమాహిత మనస స్మః
సమాహిత మనస స్మః
ప్రసీదంత భవంతః శాంతిరస్తు పుష్టిరస్తు తిష్టిరస్తు వృద్ధిరస్తు విఘ్నమస్తాయుష్యమస్తారోగ్యమస్తు స్వస్తి శివం కర్మ అస్తు
ప్రసన్నా స్మః కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు
కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు
ఇష్ట సంపదస్తు
ఈశాన్యాం బహిర్దేశే అరిష్టం నరసనమస్తు
బహిర్దేశే అరిష్టం నరసనమస్తు
యత్పాపం తత్ప్రతిహతమస్తు.
యచ్శ్రేయస్తదస్తు
శుక్రాంగారకవ్రదర్శనే శరరాగ సంచరితారిత్యపురాగా సర్వే గ్రహాః ప్రియంత
తిరిగణముహూర్త జన్మ నక్షత్రదేవతా ప్రియందా
తిరికరణ ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతా ప్రియంద
నైరత్యాందిశే శామ్యంత ఘోరాణి శామ్యంత పాపాని శామ్యంత ఏతయः
ప్రథమకలశే శుభానవర్ధంతా
ప్రథమకలశే
శివార్తవः సంతు
శివ ఓషధయः సంతు
సంతు
శివా వనస్పతయः సంతు
అహోరాత్రే శివే స్యాదా
స్యాదా
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు
ఉత్తరోత్తరమహరహరాభివృద్ధిరస్తు
ఉత్తరోత్తరమహరహరాభివృద్ధిరస్తు అగ్నిపురోగా విశ్వే దేవాశ్చ ప్రియందా
ఉత్తరోత్తరా శుభాక్రియా సంపద్యంత
ప్రియంద
మాహేశ్వర్య పురాగా మాతర ప్రియంత
ఇంద్రపురోగా మరుద్గణా ప్రియందా
ఇంద్రపురోగా మరుద్గణ
వశిష్ఠ పురాగార్షికరా ప్రియంత
శ్రీ విష్ణుపురోగా సర్వే దేవాశ్చ ప్రియందా
శ్రీ విష్ణు పురోగా సర్వే దేవాశ్చ ప్రియంత
ఆదిత్య పురాగా సర్వే గ్రహాః ప్రియంత
ఋషయశ్చంద గుష్యాచార్య వేద యజ్ఞ రక్షణాశ్చ ప్రియంత
ఋషయశ్చందాగుష్యాచార్య వేద యజ్ఞ రక్షణాశ్చ ప్రియందా
బ్రహ్మజ బ్రాహ్మణాశ్చ ప్రియంత
శ్రద్ధా వేదే ప్రియేదాం
బ్రహ్మ విష్ణు మహేశ్వరాశ్చ
ప్రియతాం భగవాన్ నారాయణః
ప్రీతాం భగవాన్ స్వామి మహాసేనః
ప్రీతాన్ భగవాన్ స్వామి మహాసేనః ప్రీతాన్
ప్రియతాం భగవాన్ పితామహః
ప్రీతాం భగవాన్ ప్రపితామహః
భగవాన్ ప్రపితామహః పుణ్యాః కాలావాచ్యందా
సత్యాయేతాశజ సంతు యోగాదేవ సకల సామగాయసి బ్రహ్మపుత్రాయ వసవనే సుజగోససి
ఋషేమ వాజీ సుచమజేరపీత్యా
వాచీ సుషమతేరపీత్యా
సర్వతో నశ్యకరే భద్రమాపద
విశ్వరోణసగుణే పుణ్యమావద
విశ్వతో నసగుణే పుణ్యమావద
ఓం యాచరే ప్రతిర్వ యాజ్యాః పుణ్యమేవ లక్ష్మీ పుణ్యమేవ లక్ష్మీ సంభావయతి.
పుణ్యేవ లక్ష్మీః పుణ్యమేవ లక్ష్మీం సంభావయతి.
పుణ్యాం లక్ష్మీం సంస్కృతే యత్పుణ్యం నక్షత్రం తద్భవతు కుర్యదోపవేశం
యత్పుణ్యం నక్షత్రం తద్ఫల్కుర్వీరోపవేశం
యథా why
అధ
అధ
సూర్యవధేతి
నక్షత్రం నయని
నక్షత్రం నయని
ఏవ తత్ర గచ్చేదు
యత్ర జగన్యమవస్య
పశ్యేదో ఓం
తావద్గురువితత్కార్యే స్యాద్
ఓం తాని వా ఏతాని యమనక్షత్రాణి యాన్యేవ దేవ నక్షత్రాణి తేషు కుర్వీర యత్కారే స్యాత్.
ఏతాని యమనక్షత్రాణి యాన్యేవ దేవ నక్షత్రాణి దేశు కుర్వీద యత్కార్య స్యాద్.
పుణ్యాహ ఏవ కురుతే.
ఓం పుణ్యాహం భవంతు.
పుణ్యాహం భవంతో బ్రువంతు
ఓం పుణ్యాహం.
ఓం పుణ్యాహం
స్వస్తయే వాయోముపబ్రువామహై సోమో
స్వస్తి పూర్ణస్య రస్పరేః బృహస్పతిః
స్వస్తి భువనస్య యస్పతిః
బృహస్పతి సర్వకలక స్వస్తయే
సర్వకాలగ్ర స్వస్తిరే భవంతు నః.
స్వస్తి ఆదిత్యాసో భవంతు నః.
ఆదిత్యబోధయనీయः
పత్యే వేదా స్వస్త్యా ప్రియంతి పత్యం
స్వస్తిమభ్యుదయంతి స్వస్తి వేద ప్రియంతి స్వస్తుదయంతి స్వస్తుదయంతి
స్వస్తి వేద ప్రయోదే పత్యో స్వస్తి అత్యంతి స్వస్తి అత్యంతి
స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః
స్వస్తి న పూషా
స్వస్తి న పూషా
స్వస్తి
విశ్వవేద
విశ్వవేదాః
నస్తార్క్షో
స్వస్తి
స్వస్తి నో
అరిష్టనేమిః
న బృహస్పతిర్దధాతు.
బృహస్పతిర్దధాతు.
అష్టో దేవా వసవः సౌమ్యాసः
చతస్రో దేవీరజరా సర్విష్టా
చతస్రో దేవీరజరా సర్విష్టాః
తే యజ్ఞం వాంద్రజ పరస్తాద్.
సంవత్సరేణ మమృతగ్ర స్వస్తి.
సంవత్సరేణామృతగ్ర స్వస్తి.
అందరూ చెప్పండి. మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి
వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు.
మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు. ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతో ఆయుష్మతే స్వస్తి.
బాయ్. ఓం స్వస్తి భవంతో బ్రువంతో ఓం స్వస్తి.
హృద్యామస్తోమో సునయామ వాచమానో మంత్రం సరదేహోభయాదం
ఓ ఈశార్పకోమదకో స్వంతర భూతాంసాసుర కామముప్రాహ
సర్వామృద్ధిమృద్ధియాపతితం వై తేజసైవ పురస్తాత్ పర్యభవచందోభిర్మధ్యరోక్షరైరుపరిష్టాత్ గాయత్ర్యా
సర్వామద్రమద్ర సర్వామద్రమాత్రో ఏవం వేద.
ప్రత్యాస్మహవ్యే నమసో భసద్యా మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు.
అనురాధాన్ హవిషా వేదేందః చిరంజీవే పశ్రదస్య వీరా
త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి చందాగంసి త్రీణి సవనాని త్రయమే లోకా.
ఆద్యమేవ తద్వీర్య యేషు లోకేషు ప్రతిష్టతి.
వామదక్షిణ హస్తాభ్యాం దక్షిణోత్తరకలశం యుగపద్గృహీత్వా
ఆద్యం భవంతో బ్రువంతో అద్యతామద్య సమృద్ధిః ముఖసమంగళ సముద్ధరేతు.
స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు.
వరస శత సంపూర్ణమస్తు.
యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు.
శాంతి పుష్టిస్తుశ్చాస్తు.
శుభగం శుభమస్తు.
పునరపి గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సర్వసంపదస్తు.
ఓ ఇత్యనకో నిక్షిప్య వో సుఖీ వాహవ్య
శుచీవో హవ్యామరత శుచీనాగం శుచిగం హినోమ్యద్వరగం శుచిభ్యః
అదేన సతివ్రత సాపహాయ సూర్యర్మాన సూర్య పావకా
అగ్నే శుచిర్వ్రతమः శుచిర్విప్రశుచి కవిః ఉదగ్రే శుచయస్తవ శుక్రా ప్రాచంద యరతే యతోన్వింద్రం స్తవామ శుద్ధం శుద్ధేన సామనా
శుచిరాజదాహుతః తవ జ్యోతిగో సచ్చయః శుద్ధైరక్తైర్వారుద్ధాసో శుద్ధాశీర్వా మమతో శుద్ధ శుద్ధ విరోధిభిः శుద్ధ మమ శిశాససి ఓం జ్ఞానదేవా పవిత్రేణ తేన సహస్రధారేణ ప్రాజాపత్యో పవిత్రం తేన బ్రహ్మవిదో వయం ఇంద్రసునీతి సహమా పునాదు యమో రాజా ప్రవరణాభిపునాతమా.
ఇంద్రశుద్ధో నాగహి శుద్ధో రయన్ నిధారయ బ్రాహ్మణే స్మృతకం హిరం ఆత్మానం పునదే సదా పావమాన్యపరంతు మాం శతోధ్యామకం హిరణ్మయం పూరం బ్రహ్మ పునీమహే సోమస్వస్యావరణ సమీచ్యా జాతవేదామోర్జయంత్యా పునారు
ఓం ప్రాచ్యాంతి శనేవాత్విజో మార్జయోత
దక్షిణాయాం దిశమాసా పితరో మార్జయంతాం
ప్రతీచ్యాంతి గ్రహాపసవో మార్జయోత
ఉదీచ్యాం దిశ్యా భవోషధయో వనస్పతయో మార్జయంతాం
ఊద్వాయాంతిశేజ్ఞ సంవత్సర యజ్ఞపతిర్మార్జయోత
ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యః
శ్రీలక్ష్మీనారాయణ ఉమామహేశ్వరాదిత్యాద్రవగ్రహ స్వరూపేభ్యః
శ్రీ లక్ష్మీనారాయణ మహేశ్వరాదిత్యాది నవగ్రహ ప్రీత్యర్థం
స్వస్తి పుణ్యాహ వాచన మంత్రజ పరీక్షణ మనసోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యమహ సంప్రదతే నమః.
వాస్తోష్పదే ప్రతిజానీయస్మాన్ స్వావేశో నమేవో భవానః
యద్మే మహే ప్రతదన్నాజేష్వ షన్నజేతి ద్విపదే సంచతుష్పదే
వాస్తోష్పదే సగ్మయా సకం సదారే సక్షేమ హిరణ్మయా గాతుమధ్యా
ఆవహ క్షేమతరో గవరన్నో యూజం పాద స్వస్తిభిः సదానః
అమీవః వాస్తోష్పదే విశ్వారూపాణ్యా విసన్న శుభగం శుభము
సకాసు సేవయేదినः స్వస్తి అనంతార్క్షమరిష్టనేమిర్మహద్భూతో వాజసో దేవతానాం
అసురగ్నమింద్ర సకం సుమత్సు బృహద్యసో నావమివారుహేమ
అగోహావచమాంగల సంగయో చ స్వస్త్యాత్రేయం మనసా చ తార్క్ష్యో
ప్రేతవాని శరణం ప్రపద్యే స్వస్తి సంభాతే శుభయన్నోస్తు.
శుభగో శుభౌ శుభగో శుభౌ శుభగో శుభౌ.
ఓం దరహాకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీ స్వస్తి పుణ్యాహ వాచనోరకం పావనం శుభం. తరహ పునఃసంకల్పయ అందరూ మరొకమారు సంకల్పం చేసుకోవాలి. ఆచమ్యా ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. అయ్యా అర్చక స్వాముల వారు మండపారాధన జరిపించండి. ఈలోపు రక్షాసూత్రాలకు ఆరాధన జరుగుతుంది. కాలాతీతం. పునఃసంకల్పయాచమ్యా ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. పూర్వసంకల్పయానుసారేణ యజమానస్య శరీర సంరక్షణార్థం రక్షాంధారం కరిష్యే. అయ్యా మీ దగ్గర ఉండేటటువంటి రక్షాసూత్రములు ఉన్నాయి కదా, వాటి దగ్గరే పూజ చేయాలి. స్త్రీమాతలు కుంకుమార్చన చేయండి. ఓం గౌరీమిమాయ సలిలాని దక్ష ఏకపరే దుపరే సాచరిష్పరే అష్టాపరే నవపరే బభూసి సహస్రాక్షర పరమే వ్యోమన్ రక్షాగౌరీదేవ్యే నమః. ధ్యాయామి. ఓం జాతవేరసే సునవామ సోమమరారి యతో నిదః తివేరః తామగ్నివర్ణాంతపసాజ్వలంతే వైరోచనీం కర్మఫలేషు దుష్టాం
దుర్గాం దేవీ శరణమహం ప్రపద్యే సుతరస తరసే నమః.
అగ్నే త్వం పారయానవ్యోస్మాన్ స్వస్తి విరత దుర్గా నవిస్వా
పోష్యమృద్వే బహుళానవర్వే భవాతో గాయతనయాయ సంయో
విశ్వానినో దుర్గా జాతవేద సింధున్న నావాదురిదారి పర్షి
అగ్నేయత్రిమన్మనసా గృణానోऽస్మాకం భోద్యపితా
పృతనాజరగం సహమానముగ్రమగ్నిగం హువేమ పరమాత్ సదస్తాదు.
సరపరషదుర్గాన విశ్వాక్షావర్దేవాతిదురితాత్యగ్నిః
రత్నాశికమేడ్యోద్వరేషు సనాశ్చ హోదానవ్యస్య సత్సి.
స్వాంచాగ్నేతరవం విప్రయ స్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ
గోవిర్జుష్టమై నిషిగ్ధం ధవేంద్ర విష్ణోరణ సంజరేమ.
నాగస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోకజిహమాదయంత
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాదు.
రక్షాగౌరీదేవ్యై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరాన్ సమర్పయామి. అగరవత్తి వెలిగించుంటే చూపించండి. రక్షాగౌరీదేవ్యై నమః. ధూపమాగ్రాపయామి. రక్షాగౌరీదేవ్యై నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం మరలా ఒక అరటిపండు నైవేద్యం పెట్టండి. మరలా ఒక అరటిపండు నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువః సువః
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అమృతం త్వా సత్యేన పరిషించామి అమృతమస్త్వమృతపస్తరణమసి.
ధియో యో నః ప్రచోదయాదు. ఓం శ్రీ రక్షాగౌరీదేవ్యై నమః. సజ్జష్కాల కదలీఫల నివేదనాన్ని సమర్పయామి. 5 మార్లు సమర్పించండి. ఓం ప్రాణాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ.
ఓం వ్యానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
ఓం బ్రహ్మణే నమః.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అమృతాభిధానమసిద్యుత్తరాభోజనం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
హస్తో ప్రక్షాళయామి గండోషం పాదో ప్రక్షాళయామి తాంబూలం.
మరలా 2 అక్షతలు వేయండి. ఓం శ్రీ రక్షాగౌరీదేవి నమః. తాంబూలాది సర్వోపచారాన్ని సమర్పయామి. మగవాళ్ళ అక్షతలు పట్టుకోండి. అమ్మ మీరు నీళ్లు వేయండి. తాంబూలాది సర్వోపచారాన్ని సమర్పయామి. అనయాధ్యానావాహనాది షోడశోపచార పూజన భగవాన్ సర్వాత్మిక రక్షాగౌరీదేవరా సుప్రీతా సుప్రసన్న వరదా భవతు. నమస్కారం చేయండి. రక్షాగౌరీదేవి నమః. ప్రసారం శిరసాంధారయామి. అక్కడ పూజ చేసినటువంటి కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఓం కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం.
ధారణేనేవ శుభదో శాంతిరస్తు సదా మతవ.
రక్షాగౌరీదేవి నమః. ప్రసారం శిరసా గృహ్ణామి. ఇప్పుడు రక్షాసూత్రములు అనేటటువంటివి ధారణ చేయడం జరుగుతుంది. మగవాళ్ళు కుడి చెయ్యి, ఆడవాళ్ళు ఎడమ చెయ్యి ఈ రక్షాసూత్రాన్ని కట్టించుకోవాలి. మీ దగ్గర ఉండేటటువంటి కలశారాధన చేసినటువంటి నీళ్లు దాని మీద కొబ్బరికాయ పెట్టి ఉంచుకుంటే ఋత్విజోత్తములు మీ దగ్గరికే వస్తారు, వచ్చి కంకణాలు కట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. భజంత్రీలు కీర్తన వాయించండి.
Hal, hal, hal.